హలో అండి, ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. బ్రాండెడ్ అన్న శ్రీ లక్ష్మీ శారీస్ లో చూస్తున్నారా, సూపర్గా ఉందండి. అసలు మంచిగా ఉంది. చూస్తున్నారా, క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. త్రీ పీస్ సెట్ కేవలం సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సూపర్గా ఉంది నిజంగా. ఈ సారీ ఇది నాకు కూడా చాలా నచ్చింది. చూస్తున్నారు కదా, టాప్ అయితే లాంగ్ టాప్, ముందర అయితే చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉందో, డిజైన్ అయితే సూపర్గా వచ్చింది, చాలా క్లాసీగా ఉంది. ప్యాంట్ అయితే చూసేస్తున్నారు ఎంత బాగుంది చూడండి. కేవలం సెవెన్ ఫిఫ్టీ అండి, కాటన్ అండి. ఈ ఇది ఈ డ్రెస్ వేసుకొని పటాకులు కలిస్తే నిజంగా మనకు కాటన్ కాబట్టి చాలా బాగుంటుంది. చున్నీ అయితే ఇంకా చాలా సూపర్గా ఉందండి, ఎక్సలెంట్ ఉంది ఈ డ్రెస్ అయితే గిన. చాలా అంటే చాలా బాగున్నాయి. కేవలం three piece set సెవెన్ ఫిఫ్టీ మాత్రమే. ఇందులో కలర్స్ కాంబినేషన్లు చాలా అంటే చాలా ఉన్నాయి. ప్యూర్ కాటన్ అండి, ఇది చాలా బాగుంది. ఈ రేటుకి నిజంగా బయట అయితే పదహైదు వందలు ఉంటుంది ఈ డ్రెస్, ఇక్కడ మాత్రమే సెవెన్ ఫిఫ్టీ. సో ఒక బ్రాండెడ్ అన్న లక్ష్మీ శారీస్ లో మాత్రమే అవైలబుల్. చాలా క్లాసీగా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చూస్తున్నారా ఎంత బాగుందో ఈ టాప్, నాకైతే చాలా నచ్చిందండి, సూపర్ ఉంది. చున్నీ అయితే టూ అండ్ హాఫ్ మీటర్ ఉందండి, మనం హ్యాపీగా కప్పుకోవచ్చు, అంత పెద్దగా ఉంది. మరి లేట్ చేయకండి, ఒక్కసారి బ్రాండెడ్ అన్న లక్ష్మీ శారీస్కి వచ్చి హోల్సేల్ రిటైల్ పర్చేస్ చేయండి.